హాయ్ అండి, అందరికీ నమస్కారం. రమిజ్యోతి కథల ప్రపంచానికి స్వాగతం. చెలికాడా నీ చూపుకై 59వ భాగంలోకి వెళ్దామా? ఇది చూసే ముందు ముందు 58 భాగాలను చూడడం మర్చిపోవద్దు. ఇక కథలోకి వెళ్దాం. ఇన్నాళ్ళ తర్వాత మొదటిసారి సంఘమిత్ర తనపై ఇష్టాన్ని చేతల్లో చూపించింది. చాలా నచ్చింది రాజ్కి ఆ అనుభూతి. సంఘమిత్ర భోజనం తీసుకుని లోపలికి వచ్చింది. డోర్ వైపు చూస్తున్నాడు రాజ్. ఆ చూపుల భావం అర్థమైనట్లుగా డోర్ మూసి దగ్గరికి వచ్చింది సంఘమిత్ర. రాజ్ దగ్గరికి వచ్చి భోజనం ప్లేట్ బెడ్పై పెట్టి కూర్చుంది. అది తీసుకుని కలిపి ఒక ముద్ద సంఘమిత్ర నోటి దగ్గరికి తీసుకువచ్చాడు రాజ్. ముందు రోజు నుండి ఏమీ సరిగా తినకపోవడంతో చాలా ఆకలిగా ఉంది సంఘమిత్రకి. అందుకే రాజ్ అంత ప్రేమగా పెడుతుంటే వెంటనే నోరు తెరిచింది. తర్వాత తను కూడా రాజ్కి తినిపించింది. అలా ఇద్దరూ భోజనం ముగించారు. కాసేపటి తర్వాత సరళ దగ్గరికి వెళ్ళి, అత్తయ్య నేను మిత్రాన్ని తీసుకువెళ్తాను అని అడిగాడు రాజ్. అప్పటికే సమయం 10కి దగ్గర పడుతుంది. ఇంత రాత్రిపూట ఎందుకు బాబు, రేపు వెలుదురులే అని అంది సరళ. ఏమైంది అత్తయ్య, అంత ఆలస్యం ఏమైంది? ఈ టైంలో ఎన్నిసార్లు వెళ్ళలేదు మేము అన్నాడు రాజ్. ఇది వరకు వేరు, ఇప్పుడు వేరు బాబు. సంఘమిత్ర కడుపుతో ఉంది, ఎప్పుడు పడితే అప్పుడు బయటికి తీసుకువెళ్ళకూడదు చెప్పింది సరళ. సంఘమిత్ర వైపు చూశాడు రాజ్. అప్పటిదాకా రాజ్ని చూస్తున్న కళ్ళు పక్కకు తిప్పుకుంది సంఘమిత్ర. సరే అత్తయ్య, మీ మాట ఎలా కాదంటాను. నేను కూడా ఇక్కడే ఉండి ఉదయం సంఘమిత్రని నాతో పాటు తీసుకువెళ్తాను అన్నాడు రాజ్. సంఘమిత్ర వెంటనే రాజ్ వైపు ఆశ్చర్యంతో చూసింది. వెంటనే కన్ను కొట్టాడు రాజ్. ఒళ్ళు జల్లుమన్నట్లుగా తడబడుతూ వంటగదిలోకి వెళ్ళింది సంఘమిత్ర. నవ్వుతూ లోపలికి వెళ్ళాడు రాజ్. సంఘమిత్ర వెనకాలే వెళ్ళి పాలు కలిపి గ్లాస్లో పోసి ఇచ్చింది సరళ రాజ్కి ఇవ్వమని. పాలు తీసుకుని వెళ్ళింది రాజ్ దగ్గరకు సంఘమిత్ర. పాలు రాజ్ చేతిలో పెట్టింది. సంఘమిత్రనే చూస్తూ సగం పాలు తాగి మిగిలిన సగం సంఘమిత్రకి ఇచ్చాడు రాజ్. తీసుకుని తాగి డోర్ పెట్టి వెళ్ళి బెడ్పై ఒక పక్కకు తిరిగి పడుకుంది. ఇంతకుముందు జరిగినదే మదిలో మెదులుతుంటే చాలా అలజడిగా, మళ్ళీ రాజ్ ఏం చేస్తాడో అని సిగ్గుగా, దగ్గరికి తీసుకుంటే బాగుండి అని ఆశగా రకరకాలుగా ఆలోచిస్తూ ఉంది సంఘమిత్ర. సంఘమిత్ర ఆలోచనలకు తగ్గట్టు పక్కనే పడుకుని దగ్గరగా జరిగి నడుము చుట్టూ చేయి వేశాడు రాజ్. బిగుసుకుపోయింది సంఘమిత్ర. రాజ్ ఊపిరి వెచ్చగా తన వీపుపై తగులుతూ ఉంది. రాజ్ సంఘమిత్ర మైకంలో ఉన్నాడు. చిన్నగా భుజం పట్టుకుని తన వైపుకు తిప్పుకున్నాడు రాజ్. రాజ్ కళ్ళల్లోకి చూసింది సంఘమిత్ర. పెళ్ళయ్యాక మొదటిసారి రాజ్ కళ్ళల్లో తనపై కోరిక స్పష్టంగా కనిపిస్తుంటే ఆ చూపును ఎదుర్కోలేక కళ్ళు మూసుకుంది. సంఘమిత్ర పెదాలను అందుకున్నాడు రాజ్. రాజ్కి సహకరిస్తూ రాజ్ని అల్లుకుంది సంఘమిత్ర.
మొదటిసారి ఇద్దరి ఇష్టంతో వారి తనువులు ఒకటి అయ్యాయి. రాజ్ హృదయంలో తల ఉంచుకుని ఆదమరిచి నిద్రపోయింది సంఘమిత్ర. ఉదయాన్నే లేచిన రాజ్కి తన ఎదపై పసిపాపలా హాయిగా ఆదమరిచి నిద్రిస్తున్న సంఘమిత్ర కనిపించింది. పక్కనే ఉన్న సెల్ తీసుకుని టైం చూశాడు. 8 గంటల సమయం అవుతూ ఉంది. ఆ రోజు ఆఫీస్లో కొంచెం ముఖ్యమైన పని ఉంది రాజ్కి. తప్పకుండా వెళ్ళాలి. కానీ సంఘమిత్రని అలా చూస్తుంటే అస్సలు నిద్రలేపాలి అనిపించడం లేదు. నుదుటిపై ప్రేమనంతా కురిపిస్తూ ముద్దు పెట్టుకుని చిన్నగా పక్కకు జరిపి పడుకోబెట్టి లేచాడు రాజ్. బయటకు వచ్చాడు. సరళ రాజ్ని చూస్తూ, కూర్చో బాబు, టీ తీసుకువస్తాను, ఇంకా ఈ పిల్ల లేవలేదా అంటూ సంఘమిత్ర దగ్గరకు వెళ్ళబోయింది సరళ. అత్తయ్య, మిత్రని నిద్ర లేపొద్దు, తను ఎంతసేపు పడుకుంటే అంతసేపు ఉండనివ్వండి అని అన్నాడు రాజ్. అది కాదు బాబు, నువ్వు తీసుకెళ్తా అన్నావుగా, మళ్ళీ నీకు ఆఫీస్కి లేట్ అవుతుంది అంది సరళ. పర్లేదు అత్తయ్య, నేను ఆఫీస్కి వెళ్ళి ఇక్కడికి వచ్చి సాయంత్రం తీసుకువెళ్తాను. ఇప్పుడు వచ్చినా నేను ఇంట్లో ఉండను కదా, తనను పడుకోనివ్వండి అని చెప్పి వెళ్ళిపోయాడు రాజ్. రాజ్ వెళ్ళిన కాసేపటికి లేచింది సంఘమిత్ర. రాజ్ పక్కన లేకపోవడంతో బయట ఉండుంటాడు అని అనుకుంది. రాత్రి జరిగింది తలుచుకుంటే చాలా సిగ్గేసింది సంఘమిత్రకి. అంటే రాజ్కి అంతా గుర్తొచ్చి ఉంటుంది, అందుకే అంత ప్రేమగా ఉన్నాడు నాతో అనుకుంది. లేచి చిందరవందరగా ఉన్న దుస్తులను సర్దుకుని వెళ్ళి అద్దం ముందు నిల్చుంది. ఎదపై భాగంలో రాజ్ చేసిన తీయని గాయం స్పష్టంగా కనిపిస్తూ ఉంది. చేతితో తడుముకుంటే నొప్పిగా, ఆ నొప్పి కూడా హాయిగా తోచింది. స్నానం చేసి ఆ గాయం కనపడకుండా డ్రెస్ వేసుకుంది సంఘమిత్ర. బయటకు వచ్చి రాజ్ కోసం వెతికింది. ఎక్కడ కనిపించకపోవడంతో వాళ్ళ అమ్మ దగ్గరకు వెళ్ళి అడిగింది రాజ్ ఎక్కడ అని. మొద్దులా పడుకున్నావు, ఆఫీస్లో ఏదో ముఖ్యమైన పని ఉందని వెళ్ళిపోయాడు అని అంది సరళ. నన్ను లేపొచ్చు కదమ్మా గారాలు పోతూ అడిగింది సంఘమిత్ర. మీ అత్త ఇంటి వాళ్ళు నిన్ను ఇలా తయారు చేశారేంటే, రోజు రోజుకి చిన్న పిల్లవు అయిపోతున్నావు అని అంది సరళ. అమ్మా, ఇప్పుడు మా వాళ్ళను ఎందుకు అంటున్నావు అంటూ కొంచెం కోపంగా అంది సంఘమిత్ర. రాక్షసి, 4 రోజులు కాలేదు, వాళ్ళు నీ వాళ్ళు, మేము పరాయి వాళ్ళం అయిపోయామా అని అంది సరళ.
అమ్మా, ఇప్పుడు అది కాదు విషయం. రాజ్తో నేను వెళ్ళుండేదాన్ని కదా లేపుంటే అని అంది సంఘమిత్ర. తల్లి, సాయంత్రం వచ్చి తీసుకెళ్తా అన్నాడుగా అని అంది సరళ. లేదు, నేను ఇప్పుడే వెళ్తాను. సాయంత్రం తను వచ్చేసరికి నేను తన కళ్ళ ముందు ఉండాలి అని అంది సంఘమిత్ర. సరే అమ్మా, తిని వెళ్ళు అని టిఫిన్ వడ్డించింది సరళ. త్వరగా తిని బయలుదేరింది సంఘమిత్ర క్యాబ్ తీసుకుని. కొడుకు ఆఫీస్కి వెళ్ళిన గంటలోనే ఇంటికి వచ్చిన కోడల్ని చూసి ఆశ్చర్యపోయింది సుగుణ. ఏమ్మా, వాడితో రావచ్చుగా, ఒక్కదానివే వచ్చావే అడిగింది సుగుణ కోడల్ని ఇంట్లోకి ఆహ్వానిస్తూ. లేదు అత్తమ్మ, నేను లేచేసరికి ఈయన ఎప్పుడో వచ్చేశారు, నా కోసం ఆగకుండా ఫిర్యాదు చేసింది సంఘమిత్ర. ఇంతకీ ఏంటి సంగతి? మీ వాళ్ళపై బెంగ తీరిందా, లేకపోతే మా వాడిపై బెంగ మొదలైందా? 4 రోజులు ఉంటా అని వెళ్ళి 2 రోజులకే తిరిగి వచ్చేసావు ఆట పట్టించింది సుగుణ సంఘమిత్రని. అత్తమ్మ, మీరు కూడా ఏంటి, ఆయనకి ఇబ్బంది అవుతుంది కదా. చూసారా, నేను ఇంట్లో లేకపోతే నిన్న నా వెనకే ఎలా వచ్చేసాడో. మళ్ళీ ఆఫీస్కి వెళ్ళడానికి ఇబ్బంది అవుతుందని నేనే వచ్చేశాను రాజ్ పైకి తోసేసింది సంఘమిత్ర. ఓ అలాగా, అయితే నువ్వు మా వాడి మీద బెంగ పెట్టుకున్నావని మాత్రం ఒప్పుకోవన్నమాట అంటూ ఉడికిచ్చింది సుగుణ సంఘమిత్రని. అంటే నేను కూడా అత్తమ్మ అంటూ సిగ్గుపడింది సంఘమిత్ర. మా తల్లే అంటూ చుట్టూ చేతులు తిప్పి మెటికలు విరిచింది సుగుణ. సంఘమిత్రలో నవ్వు వెల్లి విరిసింది. కూర్చోమ్మా, ఏదైనా తీసుకొస్తా తిందువు కానీ అని లోపలికి వెళ్ళబోయింది సుగుణ. అత్తమ్మ, ఇప్పుడే తిని వచ్చాను, ఏమీ వద్దు గారాలు పోతూ అంది సంఘమిత్ర. అదేం కుదరదు, కనీసం జ్యూస్ అయినా తాగాలి, నువ్వు ఇదివరకులా కాదు అంటూ సంఘమిత్రే చెప్పేది వినకుండా లోపలికి వెళ్ళింది సుగుణ. కళ్ళల్లో సన్నటి నీటి పొర సంఘమిత్రకి ఆనందంతో తన అదృష్టానికి తనకే అసూయ వేసింది. సాయంత్రం రాజ్ ఇంటికి వచ్చే సమయం అవుతుండగా స్నానం చేసి పసుపు పచ్చని సిల్క్ చీరపై చిన్న చిన్న పింక్ పూలతో పింక్ బ్లౌజ్తో ఉన్న చీర కట్టుకొని అందంగా తయారయ్యి జడ నిండా పూలు పెట్టుకొని రాజ్ కోసం ఎదురు చూస్తూ ఉంది సంఘమిత్ర. కొనసాగుతుంది. మీకు ఈ కథ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. నా మరిన్ని కథలను మిస్ కాకుండా ఉండడం కోసం, నేను కథ అప్లోడ్ చేసిన వెంటనే మీకు నోటిఫికేషన్ రావడం కోసం ఇప్పుడే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ కథపై మీ అభిప్రాయాలను తెలియజేయడం మర్చిపోవద్దు. మరో భాగంతో మీ ముందుంటాను. మీ రమిజ్యోతి. బాయ్ అండి.